Welcome to A P today news. గిరిజన సంక్షేమ హాస్టల్లో గ్యాస్ అందక అవస్థలు పడుతున్న వార్డెన్లు. అల్లూరి జిల్లా కొయ్యూరు చింతపల్లి మండలాల్లో స్కూల్ ఓపెనింగ్ అయ్యి నెల దాటిపోయినా జీసీసీ నుండి గ్యాస్ సప్లై చేయడం లేదని వార్డెన్లు చెప్పుకోలేకపోతున్నారు. కొన్ని హాస్టల్లో కట్టెలతో వంటలు చేస్తున్నారు. గత వారం రోజు నుండి వర్షాలు పడుతున్న తరుణంలో ఒక పక్క గ్యాస్ సప్లై లేక మరో పక్క తడిచిన కట్టెలతో వంటలు చేయడం చాలా కష్టమవుతుందని ఆవేదన చెందుతున్నారు. అధికారులు వెంటనే స్పందించి గిరిజన సంక్షేమ హాస్టల్లో గ్యాస్ సప్లై చేయాలని పలువురు వార్డెన్లు ఇబ్బందులు చెప్పుకోలేక లోలోపల కోరుతున్నారు.
కర్రల పొయ్యి మీద వండుతున్నారు, గ్యాస్ కూడా వాడలేదు.
గ్యాస్ ఉందన్న.
ఉంది ఇక్కడ వాడేది ఇదే కదా. ఆ గ్యాస్ బండ్లు ఎవరికి ఇచ్చిస్తున్నారు ఏంటి?
గ్యాసులు ఉన్నాయి, ఒకటి వాడుతుంటాను. రేపు వాడతాం మన పూరీలు కానీ కదా.
గ్యాస్ బండ్లు ఎక్కడ ఉన్నాయి? కర్రలతో వండుతున్నారే.
లేదన్న, ఈరోజు ఈ రెండు రోజులు కర్రలు వచ్చాయి అంతే. గ్యాస్ బండి మొన్న వచ్చింది, నిన్న వచ్చింది.